ఈ మధ్య కాలంలో చాలామందికి కళ్ళ చుట్టూ నలుపు అనేది ఏర్పడిపోతూ ఉంది కదా, అది పోవాలి అంటే ఒకసారి ఇలాగైతే ట్రై చేయండి. ముందుగా మనం ఇంట్లో ఏ కాఫీ పొడి వాడుకుంటామో ఆ కాఫీ పొడి కొంచెం తీసుకొని దాంట్లో కొబ్బరి నూనె కొంచెం తీసుకోవాలి. ఇది నైట్ పడుకునేటప్పుడు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ లాగా కొంచెం స్మూత్గా ఇలాగ అప్లై చేసేసుకొని చన్నీళ్ళతో కడిగేసాము అంటే రోజు రోజుకి కొంచెం క్రమేణా క్రమేణా ఆ నలుపు అనేది తగ్గుతూ వస్తుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఎక్కువ మనం ఫేస్కి తీసుకున్నంత కేర్ అయితే పాదాలకైతే తీసుకోం కదా. అలా తీసుకోకపోవటం వల్ల బాగా ట్యాన్ పేరుకోపోవడం, కాళ్ళు పగుళ్ళు రావడము, స్కిన్ పాడవుతూ ఉంటుంది. అలా కాకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ముందు ఒక సగం నిమ్మదబ్బ అయితే తీసుకొని దాని మీద కొంచెం పేస్ట్, కొంచెం షాంపూ అయితే వేసుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు దీని మీద మనం పాదాల మీద బాగా స్క్రబ్ లాగా కానీ ఇలా రుద్దేసాము అంటే పాదాలు అయితే స్మూత్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు చేసి కూడా చూపిస్తున్నాను. చూ ముందుకి తర్వాతకి ఇప్పుడు తేడా మీరే చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. బయటకు అది వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, సమయానికి ఒక్కోసారి ఉండదు. ఏదన్నా బాటిల్లో తీసుకెళ్దామంటే అది మొత్తం ఒలికిపోయి బట్టలు అది పాడవుతుంటాయి కదా. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. హ్యాండ్ వాష్ పేపర్, మనం హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ అయితే ఏదైనా వేస్ట్ పేపర్ తీసుకొని ఆ పేపర్ మీద వేసేసి ఆరబెట్టేసాము అంటే ఇలా పొడిగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఏదన్నా ఒక బాటిల్ అయితే చిన్నది ఉంటుంది కదా, దాంట్లో అయితే ఆ ముక్కలన్నీ పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నాం అంటే మన అవసరమైనప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని వాడుకోవచ్చు. ఇదైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ మధ్య కుంకుమ కంటే లిక్విడ్ సింధూర్ ఎక్కువ వాడటం అలవాటు అయిపోయింది కదా. మనం బయట కొన్నది కాకుండా ఇంట్లో ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూద్దాము, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఏదైనా చిన్న బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో అయితే కుంకుమ తీసేసుకోవాలి. మనం ఇంట్లో ఏది వాడుకుంటే ఆ కుంకుమ తీసుకొని దాంట్లో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని ఎంతవరకు అయితే సరిపోతుందో అంత అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను పెట్టి కూడా చూపిస్తే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇలాగా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇలాగ బ్యాగ్లో పెట్టుకు వెళ్ళిపోవచ్చు. ఇదైతే మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు, ఇంట్లో రూమ్ ఫ్రెషనర్స్ వాడుతుంటాం కదా, అలా వాడకుండా ఇలా చేశారు అంటే మూడు రోజుల వరకు ఈ సువాసన అనేది మంచి సువాసన వస్తుంది, ఒకసారి ట్రై చేయండి అని చెప్పారు. సరే అని చెప్పి నేను కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. ముందుగా పచ్చకర్పూరం అయితే కొంచెం తీసుకోవాలి. అర లీటర్ అర లీటర్ నీళ్ళు తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, కొద్దిగా మంచి గంధం అయితే ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనకి డోర్ కర్టన్స్, కిటికీలకి అవి కర్టన్స్ కట్టేసి ఉంటాం కదా, వాటి మీద అయితే స్ప్రే చేసామంటే ఇదైతే నిజంగా నిజమండి. మూడు రోజులు అయితే ఖచ్చితంగా ఈ స్మెల్ మంచి స్మెల్ అయితే వస్తుంది. మళ్ళీ స్మెల్ అన్నాననే అది వేరే విధంగా తీసుకోకండి.